స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రపంచ సమస్యను తప్పుగా అర్థం చేసుకున్నాడో యువకుడు. ప్రపంచ సమస్య అంటే అదేదో ఉక్రెయిన్ రష్యా యుద్ధం అనుకునేరు, ఇజ్రాయెల్ పాలస్తీనా పగ అంతకంటే కాదు. ఇప్పుడు మీరు వినబోయేది అత్తా కోడళ్ళ సమస్య. అత్తంటే కోడలకి పడదు, కోడలంటే అత్తకు నచ్చదు. ఇది ప్రతి ఇంట్లోనూ సాగేదే. కొన్ని ఇళ్లలో లోలోన నసుగుతూ ఉంటారు. ఇంకొంతమంది ఒకరి జోలికి ఒకరు వెళ్లకుండా పైకి కలిసి ఉన్నట్లు నటిస్తారు. కానీ అత్తా కోడలి పగంటే ఇది వందల ఏళ్లుగా వస్తున్న ఆచారం. ఇది మన దేశంలోనే కాదు, ఏ దేశం వెళ్ళినా కూడా ఇదే తంతు. పాము ముంగీస వైరం లాంటిదంతే. ఏ ఇంట్లోనైనా ఇది తప్పదు. కొంతమంది బజారున పడి కొట్టుకుంటారు, ఇంకొంతమంది అత్తా కోడళ్ళు చాడీలు చెప్పుకుని రగిలిపోతారు. ఇక చాలా ఇళ్లలో జరిగేదే అమ్మ కొడుక్కి కోడల మీద చాడీలు చెప్పటం, అది కూడా కోడలు లేనప్పుడు. మరి పెళ్ళాం ఏం చేస్తుంది? పడక గదిలో మంచి రసపట్టులోకి వెళదామనుకున్న కొడుకు చెవిలో మీ అమ్మ సూర్యకాంతం కంటే పెద్ద శాడిస్టు, మీ అమ్మను కొద్దిగా అదుపులో ఉండమని చెబుతోంది. అంతే, ఇక మూడవుట్ అయ్యి ఈ పంచాయతీ వినలేక ప్రతి భర్త మూడంకేసుకుని పడుకుంటాడు. ఇక తెల్లారగానే తల్లి కోడలు లేని సమయం చూసి కొడుకుకు కోడల గురించి చెబుతోంది. నీ పెళ్ళాం బ్రహ్మరాక్షసి, పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, నువ్వు అదుపులో పెడతావా నన్ను పెట్టమంటావా అంటోంది. ఇక టీ గ్లాస్ కడిగే దగ్గర నుంచి రాత్రి భోజనం ముగిసే వరకు అత్తా కోడళ్ళు కలిసి పాపం అమాయకుడైన బాధితుడి చెవులు కొరుకుతూ ఉంటారు. ఇదే కదా ఉత్తరప్రదేశ్లోని బాగ్పట్లో జరిగింది. జితేంద్ర అనే వ్యక్తి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. ఇతనికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు ఢిల్లీలో ఫైర్ బ్రిగేడ్లో ఎంప్లాయ్, చిన్న కొడుకు మనీష్ వ్యవసాయంతో పాటు చిన్న వ్యాపారం చేసుకుంటూ గ్రామంలోనే ఉంటున్నాడు. అయితే తల్లిదండ్రులు ఇద్దరు కూడా చిన్న కొడుకు మనీష్తోనే హలాపూర్ గ్రామంలో ఉంటున్నారు. మనీష్ భార్య పేరు వర్ష. ఈమెకు మనీష్తో రెండు వేల ఇరవై రెండులో పెళ్ళయింది. వర్ష డిగ్రీ వరకు చదువుకుంది. కాస్త ధనిక కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. ఇక ఎక్కడైనా కూడా పెళ్ళైన ఆరు నెలల వరకు అత్తాకోడళ్ళు చాలా బ్రహ్మాండంగా కలిసి ఉంటారు. ఇది ప్రకృతి సహజం. ఇక్కడ కూడా అంతే. వర్ష ఆమె అత్త సరోజలు చాలా అన్యోన్యంగా ఉన్నారు. కానీ ఆ తర్వాత అత్త డామినేషన్ పెరిగింది. కోడలు చేసే ప్రతి పనికి వంకలు పెట్టేది గయ్యాలి అత్త సరోజ. ఆ తర్వాత కొత్తలో అనువుగా ఉన్న వర్ష తన విశ్వరూపం చూపించడం మొదలుపెట్టింది. అంతే, వార్ మొదలైపోయింది. అత్త కోడలకి అసలు పడేది కాదు. ఎంతలా అంటే అత్త వండే కూర కోడలకి నచ్చదు, కోడలు వండే వంట అత్తకి నచ్చదు. వీరిద్దరూ చండాలంగా గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టారు. గ్రామంలో పరువు తీయద్దని సరోజ భర్త జితేంద్ర ఇద్దరికి చెప్పేవాడు. ఇటు తన భార్య వర్షకు మనీష్ సర్ది చెప్పేవాడు. కానీ అస్సలు పడేది కాదు. మరోవైపు మనం కూడా మీ అన్నయ్య మాదిరిగా వేరే దగ్గర కాపురం పెడదాం, మీ అమ్మతో నేను వేగలేనని మొగుడుకు చెప్పుకునేది వర్ష.
తెల్లవారగానే రష్యా ఉక్రెయిన్ యుద్ధం మాదిరిగా మాటల మోత బూతల పర్వంతో వేగిపోయేవాడు మనీష్. ఇక రిటైర్ అయ్యాక హాయిగా ఉందామనుకున్న జితేంద్రకు భార్యా కోడలి వరస చూసి చిరాకు కలిగింది. మనీష్ ఏమో చివరకు నువ్వే అమ్మను కంట్రోల్లో పెట్టు నాన్నా, నేను నా భార్యను కంట్రోల్లో పెడతానన్నాడు. కానీ తండ్రి ఆ మాటలు విని నవ్వాడు. పెళ్ళాన్ని కంట్రోల్ చేసేంత దమ్మున్న మగాడు ఈ నేలపై పుట్టలేదురా, ఏదో కొంతమంది కంట్రోల్లో పెట్టామనుకుంటారంతే, కానీ వారి గురించి వారి భార్యలు లేనప్పుడు అడుగు తెలుస్తోంది, అదంతా భ్రమ మాత్రమే. మెల్లిగా ఇద్దరికీ సర్ది చెప్పుకుందామని కొడుకుకు భార్యోపాఖ్యానం చేశాడు తండ్రి. దీంతో మనీషే కల్పించుకొని తల్లి పెళ్ళాంకు సర్ది చెప్పాడు. కానీ రోజు రోజుకి వివాదం తీవ్రమైంది. ఎంతలా అంటే ఆ ఇంట్లో సరిహద్దులు పెట్టుకున్నారు. ఓడ్చడం దగ్గర నుంచి వంట వరకు అన్ని పనుల్లో పోటీ పెట్టుకుని తిట్టుకోవడం మొదలుపెట్టారు. అత్త సరోజ కోడల వర్ష పంచాయతీ రోజు రోజుకు చండాలంగా మారింది. ఒకరోజు రాత్రి వ్యాపారం ముగించుకుని ఇంటికి వచ్చాడు మనీష్. వచ్చి రాగానే తన కొడుక్కి ఫిర్యాదు చేసింది. నీ భార్య నేను చెప్పినట్లుగా వినడం లేదు, గౌరవం లేకుండా మాట్లాడుతోంది, మరోసారి ఇలానే చేస్తే కాళ్ళు విరగ్గొడతానంది. దీంతో వర్ష కూడా ఆ మాటలు విని నేను కూడా కాళ్ళు విరగ్గొడతా నా జోలికొస్తే అని ఎదురు తిరిగింది. మనీష్ సర్ది చెప్పినా కూడా వినకుండా జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకున్నారు. దీంతో మనీష్కు కోపం వచ్చి భార్యను కొట్టి గదిలోకి పంపించాడు. ఇటు తల్లిని తిట్టి నోరు మూసుకుని కూర్చోమని చెప్పాడు. పని మనుషులను పెడతాను, మీరు గొడవ పడొద్దన్నాడు. అయినా కూడా వినలేదు. ఉదయం కాస్త లేటుగా లేస్తే చాలు గది బయట అత్త వర్షకి తిట్ల పురాణం పెట్టేది. అది విని లేచిన వర్ష కూడా కౌంటర్ తిట్లతో యుద్ధం మొదలు పెట్టేది. సూర్యుడు వచ్చినా రాకున్నా కూడా వీరు మాత్రం బూతుల సుప్రభాతంతో రోజు మొదలు పెట్టేవారు. ప్రతిరోజు ఇదే గొడవ. ఇంట్లో ఉన్నా కూడా మనీష్కు మనశ్శాంతి ఉండేది కాదు. పైగా బయట జనాలు కూడా మనీష్కు నిధులు చెప్పేవారు. బంధువులు ఫోన్ చేసి పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టుకోలేని వాడివి నువ్వే మనిషి అంటూ సరోజను సమర్థించేవారు. ఇటు బావమరుదులు మామ ఫోన్ చేసి మా కూతురును మీ అమ్మ ఇష్టం వచ్చినట్లు వేధిస్తుందని చెప్పి ఏడుస్తోంది, ఆ మాత్రం నువ్వు మీ అమ్మకి చెప్పుకోలేవా అనేవారు. ఇలా ఇలా రెండేళ్ళు గడిచిపోయింది. ఒక ముద్దు ముచ్చట లేదు. ఇంట్లో తిందామని కూర్చుంటే చాలు కోడలు అత్తలు పరోక్షంగా తిట్టుకునేవారు. ఇలా రెండేళ్ల పాటు బేకర యుద్ధం సాగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి అత్తాకోడళ్ల పంచాయతీ తన్నుకునే స్టేజ్కి వచ్చేసింది. ఐక్యరాజ్య సమితి కూడా పరిష్కరించలేని పరిస్థితికి వచ్చేసింది. ఇటు తల్లి తిట్టడం, ఇటు భార్య కూడా దెప్పి పడవడంతో పాపం మనీష్ కకావికలమైపోయాడు. రోజు పని ముగిసినా కూడా ఆలస్యంగా ఇంటికి వచ్చేవాడు. తన భార్య తల్లికి ఎంతో నచ్చ చెప్పేవాడు. కానీ వారు మారలేదు. ఇద్దరూ పెద్ద తలనొప్పిగా మారారు. తన భార్య అంటే మనీష్కు ప్రేమ, తల్లంటే కూడా ప్రేమే. కానీ వారిద్దరి పంచాయతీ చివరకు మనీష్ను పిచ్చివాడని చేసేసింది. వారిపై గౌరవం లేకుండా చేసింది. సరిగ్గా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన జితేంద్ర తన పెన్షన్ డబ్బు కోసం ఢిల్లీకి వెళ్ళాడు. అలానే తన పెద్ద కొడుకు దగ్గర మనశ్శాంతిగా ఎండాకాలం పోయే వరకు ఉండి వద్దామనుకున్నాడు. తన చిన్న కొడుకు మనీష్కు జాగ్రత్తలు చెప్పి మరీ పోయాడు. మీ అమ్మ భార్య కొట్టుకుంటారు, కాస్త కనిపెట్టుకుని ఉండమని చెప్పాడు. కానీ మనీష్ మాత్రం అమ్మను కూడా తీసుకెళ్ళు, ఏ గొడవ లేకుండా ఉంటుంది, కాస్త నాకు కూడా హాయిగా ఉంటుందన్నాడు. తండ్రి కూడా సరేనన్నాడు. తనతో పాటు పెద్ద కొడుకు ఇంటికి కూడా రమ్మన్నాడు. కానీ సరోజ మాత్రం నేను ఇప్పుడు ప్రయాణం చేయలేను, నేను లేకుంటే ఇల్లు చిన్న కోడలు నాశనం చేస్తోంది, వ్యవసాయం పనులు ఎవరు చేయిస్తారు, మీ కోడలు తిని ఇంట్లో కూర్చుంటుందని చెప్పింది.
మనీష్ కూడా వెళ్ళమని చెప్పాడు. అయినా కూడా వినలేదు. దీంతో చివరకు జితేంద్ర ఒక్కడే ఢిల్లీ వెళ్ళాడు. అదే రోజు రాత్రి తన వ్యాపారం ముగించుకొని రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి చేరుకున్నాడు మనీష్. అప్పటికే ఇంట్లో అత్తాకోడల యుద్ధం పతాక స్థాయిలో ఉంది. ఇద్దరు జుట్లు పట్టుకుని తీవ్రంగా కొట్టుకుని అలిసిపోయి కూర్చున్నారు. గాయాలు కూడా అయ్యాయి. గోర్లతో రక్కుకున్నారు. వచ్చి రాగానే తల్లి కొడుకును బూతులు తిట్టింది. ఇటు భార్య కూడా చేతకాని మొగుడివని తిట్టింది. ఇద్దరిని తిట్టి తమ తమ గదుల్లోకి పంపించాడు మనీష్. తనకు తల్లి భార్యను చూసి చిరాకు కలిగింది. భార్య ఇంకా తిడుతూనే ఉంది. మరోవైపేమో తల్లికి సర్ది చెప్పి పడుకోబెట్టాడు. అప్పటికే మద్యం తాగి వచ్చిన మనీష్ మళ్లీ ఇంట్లో ఒంటరిగా కూర్చొని తాగాడు. చివరకు తన తల్లి భార్యను చంపాలనుకుని నిర్ణయించుకున్నాడు. నేను బ్రతికున్నంత వరకు ఇలానే వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. తల్లి పెళ్ళాన్ని చంపి జైలుకి వెళ్ళి హాయిగా ఉంటాను. నాకు ఈ పెంట బతుకొద్దనుకున్నాడు. తల్లి భార్య చీపుగా పందుల్లా ఇంట్లో కొట్టుకుంటున్నారు. ఎంత చెప్పినా వినడం లేదని తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు. మద్యం ఫుల్లుగా తాగిన తర్వాత పై అంతస్తులోని బెడ్రూమ్లో ఉన్న భార్య దగ్గరకు వచ్చాడు. వచ్చి రాగానే భార్య తన అత్త గురించి చెడుగా మాట్లాడుతూ దారుణంగా తిట్టడం మొదలుపెట్టింది. అప్పుడే తన జేబులోని పదునైన కత్తి బయటకు తీసి భార్య ముందు పెట్టాడు. నన్నెందుకు చంపుతున్నావని కత్తిని తీసింది. తప్పు మీ అమ్మది, దమ్ముంటే ఆమెను చంపమని చెప్పింది. నిన్ను చంపాక మా అమ్మను కూడా చంపేస్తానన్నాడు మనీష్. ఆ మాట వర్షకు హాయిగా వినిపించింది. సరే నీ ఇష్టమంది. నన్ను చంపినా నాకు భయం లేదని చెప్పింది. అంతే, బలంగా పీక కోసి పారేశాడు. రక్తం తన మీద పడింది. ఆ తర్వాత గడియ పెట్టి కింద పడుకున్న తల్లి బెడ్రూంలోకి సరాసరి వెళ్ళిపోయాడు. గాఢంగా నిద్రపోతున్న తల్లి గొంతును ఒకేసారి కోసి పారేశాడు. తన కళ్ళెదురుగానే రెండు నిమిషాల్లోనే చనిపోయింది తల్లి. ఆ తర్వాత కాసేపు టీవీ చూశాడు. అదే రోజు ఉదయం ఐదు గంటలకు బైక్ మీద కందలా నది దగ్గరికి వెళ్ళాడు. కత్తిని నదిలోకి విసిరేశాడు. రక్తపు బట్టలను నదిలోకి విసిరేసి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని ఓ చెట్టు కింద పడుకున్నాడు. తన తండ్రి ఢిల్లీ నుంచి ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు. అయితే సరోజ కోసం పక్కింటి మహిళ ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళింది. ఎంత పిలిచినా చప్పుడు లేదు. దీంతో సరాసరి ఇంట్లోకి వెళ్లి చూడగా దారుణంగా హత్యకు గురైన సరోజ కనిపించింది. దీంతో ఆమె కేకలు వేసి బయటకు పరిగెత్తుకొచ్చింది. ఆ తర్వాత పక్కింట్లోని వారు వచ్చి పైన గదిలో చనిపోయి ఉన్న వర్షను కూడా గుర్తించారు. వెంటనే సదరు మహిళ మనీష్కు ఫోన్ చేసింది. అన్నా, మీ భార్య అమ్మను ఎవరో చంపేశారు, నువ్వు ఎక్కడున్నావని చెప్పింది. ఇంటికి వేగంగా వచ్చాడు మనీష్. తన తల్లిని చనిపోయి ఉన్న భార్యను చూసి కన్నీటి పర్యంతమయ్యాడు. అంతేకాదు, గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వస్తున్నారని నువ్వు భయపడద్దని మనీష్కు చెప్పారు అతని స్నేహితులు. దీంతో భయపడిపోయాడు. తనను ఎలాగైనా అరెస్ట్ చేస్తారని బాత్రూంలోకి వెళ్లి ఆత్మహత్య చేసుకునేందుకు చేతి నరాలను కట్ చేసుకుని కూర్చుండిపోయాడు. బాత్రూంలోకి వెళ్లిన మనీష్ ఎంతకీ బయటకు రాకపోవడంతో అతని స్నేహితులు తలుపు తట్టి చూడగా అపస్మారక స్థితిలో ఉన్న మనీష్ కనిపించాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. మరోవైపు ఢిల్లీలో ఉన్న మనీష్ తండ్రి అన్నకు సమాచారం ఇచ్చారు బంధువులు. అయితే తన తల్లి భార్య హత్యలను తట్టుకోలేక ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడని అంతా భావించారు. కానీ పోలీసులు మాత్రం ఇది ఖచ్చితంగా మనీష్ చేసిన పనేనని అనుమానించారు. చివరకు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగానే మనీష్ను ప్రశ్నించారు పోలీసులు. తాను స్వయంగా నేరాన్ని ఒప్పుకున్నాడు.
నిత్యం కొట్టుకుంటున్నారు. కనీసం సంతోషంగా భోజనం కూడా చేయనివ్వడం లేదు. అత్తా కోడలు నరకం చూపిస్తున్నారు. ఎంత చెప్పినా కొట్టినా తిట్టినా వినడం లేదు. ఇక వారు చస్తే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అనుకున్నాను. ఇలా ఇంట్లో వారి మధ్య నరకం చూసే కంటే జైల్లో హాయిగా ఉండొచ్చు. కనీసం మా నాన్నైనా ప్రశాంతంగా బ్రతుకుతాడు. రిటైర్ అయిన నాన్న కూడా సంతోషంగా లేరు. మాకు ఆర్థిక సమస్యలు లేవు, కావలసినంత భూమి ఉంది, వ్యాపారం ఉంది. కానీ మా అమ్మ సరోజ, భార్య వర్షల మూర్ఖత్వమే ఇక్కడి వరకు తీసుకొచ్చింది. వారిని చంపటమే పరిష్కారం అనుకున్నానని బోరున విలపించాడు మనీష్. ఇలా అత్తా కోడళ్ల అరాచకానికి బలయ్యాడు మనీష్. అయితే హత్యలు చేసిన తర్వాత బంధువులకు, పోలీసులకు సంచలన విషయాలు చెప్పాడు. తన భార్య నాలుగు నెలల గర్భిణి అని చెప్పాడు. రేపు నాకు బిడ్డ పుట్టినా కూడా వీరి మధ్య నరకం చూస్తాడు. అందుకే ఈ వేదనకు ముగింపు పలకాలనుకున్నానని చెప్పాడు మనీష్. ఆమె గర్భిణి అనే విషయం కూడా మనీష్ చెప్పే వరకు ఎవరికీ తెలియపోవటం ఈ హత్యల్లో మరో ట్విస్ట్. మరి అత్తాకోడళ్ల బంధంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.